జై vaarahi Mata. Welcome to my channel. ఈ వినాయక చవితి రోజున మనము గనక ఈ పవర్ఫుల్ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో తప్పకుండా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. ఎటువంటి విఘ్నములు ఉన్నా సరే అన్ని విఘ్నాలు కూడా తొలగించే ఏకైక దైవము మన వినాయకుడు అండి. వినాయకుడి పూజ అనేది చేయకుండా ఎవరూ కూడా ఉండరు. వినాయకుడి పూజ చేస్తేనే చాలు మనకి ఎన్నో రకాల ఆపదల నుండి, విఘ్నాల నుండి, ఎన్ని రోజులుగా నుంచో ఆగిపోయిన పనులు ఏమైనా సరే అవన్నీ కూడా జరగాలి అంటే మనకి వినాయకుడి యొక్క కృప అనేది మన మీద ఉండాలి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఏ పని తలచినా కూడా ఆ పని అనేది విఘ్నాలు లేకుండా జరగాలి అంటే కంపల్సరిగా అందరూ విఘ్నేశ్వరుడికే మనం పూజ చేస్తూ ఉంటాము. అటువంటి విఘ్నేశ్వరుని మనము ఈ వినాయక చవితి రోజున పూజించి మనము ఉండ్రాలు అనేవి నైవేద్యంగా పెట్టి తనకిష్టమైన ఆకులతో ఆకు పూజ చేసి మనము గనక పూజ చేస్తే తప్పకుండా మన కోరిక అనేది నెరవేరుతుంది. ఎన్ని విఘ్నాలు వచ్చి ఆగిపోయిన పనులైనా సరే జరగాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని గనక మనము ఈ వినాయక చవితి రోజే కాదండి, ప్రతి నిత్యము కూడా ఈ పవర్ఫుల్ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో మీరు చేసే ప్రతి పనిలో కూడా అంతా విజయమే దక్కాలి అంటే ఈ మంత్రము అనేది అందరూ కూడా తప్పకుండా చదవలసిందే. అంతటి పవర్ఫుల్ మంత్రము, చాలామంది జీవితాల్లో అద్భుతాలు నింపిన మంత్రము అనడంలో కూడా సందేహం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడు అంటే నమ్ముతారు కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని కనీసము పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు గనక ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటారో తప్పకుండా వాళ్ళ యొక్క ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్న పనులైనా సరే ఈ మంత్రం వలన సిద్ధిస్తాయి అనేది ఒక నానుడి. అంతటి చాలా చక్కనైన పవర్ఫుల్ మంత్రము అన్నది అండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రము చదివి తీరవలసిందే. ఈ వినాయక చవితి రోజున తప్పకుండా మీ యొక్క ప్రతి పనిలో కూడా విజయము కలగాలి, విఘ్నాలు జరుగుతున్న పనులు కూడా నిర్విఘ్నంగా జరిగిపోవాలి. మ్యారేజ్ అవ్వని వాళ్ళకైతే మ్యారేజ్, పిల్లలు లేని వారికి పిల్లలు, ఏదైనా సరే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరిక అనేది నెరవేరాలి అంటే చాలా శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఈ విఘ్నేశ్వర మంత్రాన్ని ఎవరైతే చదువుతారో వాళ్ళ యొక్క సమస్త కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయండి. ఎంతోమంది జీవితాల్లో మంచి మంచి అద్భుతాలను సృష్టించిన ఈ మంత్రాన్ని మనం గనక ఈ వినాయక చవితి రోజున ప్రారంభించి కనీసం పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు లేదా ఈ వినాయక నవరాత్రుల్లో అయినా సరే చదివితే తప్పకుండా మంచి మంచి ఫలితాలు అనేవి మన అందరి జీవితాల్లో కూడా జరిగి తీరుతాయండి. అంతటి పవర్ఫుల్ మంత్రమే కనుక ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా నోట్ చేసుకోండి. మీరు విన్నా, చదివినా, రాసినా కూడా చాలా చక్కటి అద్భుతాలు అనేవి మనందరి జీవితాల్లో జరుగుతాయి. రాస్తే ఇంకా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ మంత్రము గాం గీం గూం గైం గౌం గహ. ఈ మంత్రజపం వల్ల సాధకుడు సమస్త విఘ్నముల నుండి విముక్తుడై చేసేటి ప్రయత్నములు నెరవేరుచుండును. జనాకర్షణ శక్తి లభించును, ఐశ్వర్యము సంపదలు లభించును, కవిత్వ శక్తి లభించును. విద్యాభ్యాసం చేయు విద్యార్థికి సులభముగా తను చదువుకునే విద్యలో ప్రావీణ్యత అనేది లభించునండి. అంత చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. ప్రతి ఒక్కరూ కూడా రోజు చదివితే వాళ్ళ జీవితంలో ఎంతటి అద్భుతాలు జరుగుతాయనేది మాటల్లో చెప్పవలసిన అవసరం లేదు. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ తొమ్మిది నవరాత్రుల్లో, వినాయక నవరాత్రుల్లో చదివి చూడండి. మీకు ఎంత మంచి ఫలితాలు అనేవి మీ జీవితాల్లో కలుగుతాయనేది మీరే స్వయంగా అనుభవిస్తారండి, చవి చూస్తారు. కనుక తప్పకుండా ప్రయత్నించండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత.